హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయేది బగారా రైస్ అండి. అన్నం వండినంత సింపుల్గా చాలా తేలికగా కమ్మగా వండేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, నేనైతే బగారా రైస్తో చికెన్ కర్రీ, ఆలు కుర్మా వండానండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వీడియో చూసేయండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. చాలా సింపుల్గా చేసుకునే బగారా రైసు తెలంగాణ సైడ్ చాలా ఫేమస్ అండి. ఇది చికెన్ కర్రీ బంగాళాదుంప కర్రీతో వండాను నేను. ముందుగా బిర్యానీ దినుసులు షాజీరా 2 స్పూన్లు, దాల్చిన చెక్క, యాలక్కాయ 5, లవంగాలు ఒక 4, నల్ల మిరియాలు ఒక హాఫ్ స్పూను మసాలా దినుసులు తీసుకోవాలి. షాజీరా బగారా రైస్కి చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ముందుగా ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి, ఒక గుప్పెడంత పుదీనా కావాలండి. నెక్స్ట్ మనం బాస్మతి రైస్ బియ్యాన్ని ఒక 1.5 అవర్ ముందు కడిగి నానబెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ప్రెషర్ కుక్కర్లో కాకుండా రైస్ కుక్కర్, కరెంట్ కుక్కర్లో వండుతున్నానండి. ఇప్పుడు ఈ కుక్కర్లో ఆయిల్ సరిపడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఈ మసాలా దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. అంటే బిర్యానీ దినుసులు అన్నీ వేయలేదండి. దాల్చిన చెక్క, యాలుక్కాయ, లవంగ మొగ్గ, నల్ల మిరియాలు, పచ్చిమిర్చి, షాజీరా, ఉల్లిపాయ. షాజీరాయే బగారా రైస్కి చాలా ఇంపార్టెంట్. మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న ఒక సెకండ్కి పుదీనా మిశ్రమాన్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఆకంతా కూడా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, పుదీనా అంతా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. పుదీనా కొత్తిమీర కాస్త కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసి బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఎంత వంట రాని వారైనా బ్యాచిలర్స్ అయినా హాయిగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బియ్యాన్ని అంతటిని కూడా ఈ మసాలా దినుసులు అంతా కూడా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు ఉండకూడదండి, జస్ట్ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకొని మసాలా అంతా రైస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక మనం తీసుకున్న బాస్మతి రైస్ బియ్యానికి డబుల్, అంటే గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎసరు మరిగిన తర్వాత వేసామనుకోండి ఒకటి ఒకటి సరిపోతుంది. ఇది మనం బియ్యంతో పాటు వేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ అన్ గ్లాసు ఎక్స్ట్రానే ఉండాలి. మీరు వేరే బియ్యంతో తీసుకుంటే దానికి తగినట్టుగా చూడండి. ఇప్పుడు మొత్తము రైస్ మనకి ఉడికిన తర్వాత తీసేసుకోవడమే. మనం ప్రెషర్ కుక్కర్లో ఎలా పెడతాం ఇలా మూత పెట్టేసుకోవడమే. ఎసరు మరుగుతున్నప్పుడే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి.
బియ్యము వేసిన తర్వాత ఎసరు మరుగుతుంది కదా, అప్పుడు చూసారు కదా బాస్మతి రైస్తో బగారా రైస్ చాలా సింపుల్గా చేసుకునే విధానము. మీరు కూడా ట్రై చేసేయండి. ఎంత తేలిక అంటే వైట్ రైస్ మనం వండుకున్నంత సింపుల్ కదండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. Telangana special bagara rice. ఇప్పుడు ఈ బగారా రైస్ని చికెన్ కర్రీ అండ్ బంగాళాదుంప కుర్మాతోటి సర్వ్ చేస్తున్నాను. బంగాళాదుంప కుర్మా వీడియోని కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. చికెన్ కర్రీ ఆల్రెడీ పోస్ట్ చేశానండి, వెళ్ళి చూడండి. ప్లేలిస్ట్లో నా ఛానల్లో ప్లే చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా మీకు డిస్ప్లే అవుతాయి. Thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్లో వస్తాయి. చూశారు కదా, బగారా రైస్ రెసిపీ రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Thank you.